చేవెళ్ల కాంగ్రెస్ MP అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కుమారుడు ఆర్యన్ రెడ్డి ప్రజలను కోరారు. బండ్లగూడ జాగీర్ పరిధిలోని కిస్మత్పూర్లో ఆర్యన్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్, పార్టీ అధ్యక్షుడు పూలపల్లి కృష్ణారెడ్డి, డిప్యూటీ మేయర్ పూలపల్లి రాజేందర్ రెడ్డి, కార్పొరేటర్లు చంద్రశేఖర్, ఆయేషా కాజా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కిస్మత్పూర్లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. జ్ఞానేశ్వర్ గారితో ఇంకా వేరే అందరు అందరు పెద్ద లీడర్స్తో కలిసి డోర్ టు డోర్ వెళ్తున్నాం. ఆ, స్పందన చాలా బాగుంది. ప్రతి దగ్గరికి వెళ్ళిన దగ్గర అందరూ కాంగ్రెస్కే వేస్తాం, రేవంత్ రెడ్డికే వేస్తాం, ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయని చెప్తున్నారు. అలానే రంజిత్ రెడ్డిని గెలిపిస్తూ చేతి గుర్తుకు వేయాలని అందరూ చెప్తుంటే తిరుగుతున్నాం. జై కాంగ్రెస్.
ప్రతి దేశ ప్రజలకు, అన్ని కులాలకు కులాలకు మతాలకు అతీతంగా అభివృద్ధి చేసి, అందరికీ నిరుద్యోగం దూరం చేసి, ప్రతి మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఇచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే హామీ ఇచ్చారో, కాంగ్రెస్ ఇచ్చిన హామీ, సోనియా ఇచ్చిన హామీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఎందుకంటే
పార్లమెంటు ప్రచారంలో భాగంగా రాజేంద్ర కాన్స్టిట్యూన్సీలో బండ్లగూడ కార్పొరేషన్లో కిస్మత్పూర్ గ్రామం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా అందరూ మన సంజీవ్ రెడ్డి కానీ, సంఘ కార్పొరేటర్ కానీ, అదేవిధంగా కృష్ణారెడ్డి కానీ, రాజేందర్ రెడ్డి డిప్యూటీ మేయర్, అదేవిధంగా ప్రేమ్.
गाड़ियां दिए और मैं हैंडीकैप चार सौ आदमियों को, हैंडीकैप आदमियों को रंजीत रेड्डी साहब गाड़ी दिए उस।
నియోజకవర్గం ప్రచార కార్యక్రమంలో ఈరోజు కిస్మత్పూర్ గ్రామం నుంచి బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ కమిటీ తరఫున ఈరోజు కిస్మత్పూర్ గ్రామంలో ప్రచారం చేయడం జరుగుతుంది.
ఈరోజు బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కిస్మత్పూర్ విలేజ్లో క్యాన్వాసింగ్ నిలవడం జరిగింది. మేము ఏ విధంగా ఎమ్మెల్యేకు ఏ విధంగా కష్టపడి గెలిపించినామో దానికంటే ఎక్కువ మెజారిటీతో రంజిత్ అన్నను గెలిపించుకుంటాం మేము.
కిస్మత్పూర్లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. జ్ఞానేశ్వర్.